ప్రకాశం జిల్లా దర్శి మండలం తూర్పు వీరాయపాలెంలో అన్నదాత సుఖీభవ పథకాన్ని సీఎం చంద్రబాబు ప్రారంభించారు లబ్దిదారులకు చెక్కులు పంపిణీ చేశారు అనంతరం పొలాల వద్ద వినూత్నంగా ఏర్పాటు చేసిన వేదికపై అన్నదాతలతో సీఎం ముఖాముఖి నిర్వహించారు వారి సమస్యలను తెలుసుకుని వెంటనే పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు రైతే రాజుగా మారాలన్న ముఖ్యమంత్రి ఎన్ని కష్టాలు ఉన్నా ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలనేది తన ఆకాంక్ష అని అన్నారు వెలిగొండ ప్రాజెక్టును తానే వచ్చే తొలి దశ పనులు పూర్తి చేస్తామని చెప్పారు దీనికంటే ఆనందమైనటువంటి సమయం నాకు ఏది లేదు జీవితంలో చుట్టూ చూస్తే పచ్చని పొలాలు రైతు ఎప్పుడూ పొలం దగ్గరనే ఉంటాడు ఈ ఎండలోనే ఉంటాడు అలాంటి ఎండలో కూర్చొని రాష్ట్రానికి అన్నదాత సుఖీ భవ కింద రోజు కేంద్రం ఇచ్చే డబ్బులు కలిపి ఏడు వేల రూపాయలు ఇక్కడ ట్రాన్స్ఫర్ చేశామంటే మీ అకౌంట్ కేసావంటే అది చరిత్ర రైతే రాజు కావాలి అందుకని ఈ రోజు ఎన్ని కష్టాలన్నా ఉండేయండి ఆ కష్టాలు నా వరకే పరిమితం మీరు మాత్రం సుఖ సంతోషాలతో ఉండాలనేది నా ఆకాంక్షని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా మీకు ఎంత చేసినా అది తక్కువే అవుతుంది ఈ రైతును నిలబెట్టే బాధ్యత ఈ ప్రభుత్వం అందని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తున్నా నేను డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చాను ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చి డ్రిప్పును రద్దు చేశారు ప్రకాశం జిల్లా కూడా వర్షాభావం ఎప్పుడు ఉంటుంది వర్షాలు పడడం లేదు అందుకే ఈ రెంట్ కి తొంభై శాతం సబ్సిడీ ఇవ్వాలని నిర్ణయించా ఎస్సీ ఎస్టీలకు హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చా మిగిలిన ప్రాంతానికి డెబ్బై పర్సెంట్ ఇచ్చా మొన్ననే పోయిన సంవత్సరం ఒక లక్ష పదిహేడు వేల ఎనిమిది వందల ఎనభై ఎకరాలకు కొత్తగా డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చా నేను గర్వంగా చెప్పగలుగుతున్నా దేశంలో డ్రిప్ ఇరిగేషన్ ప్రారంభించింది నేనే ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ రాష్ట్రం ఇప్పుడు కూడా అక్వా రైతులకి రూపాయి యాభై పైసలకి కరెంట్ ఇచ్చి అక్వా రైతుల్ని ఆదుకునే బాధ్యత ఈ ప్రభుత్వానిది ఉన్నంతలో పక్కన సేద్యం వైపు ముందుకు పోవాలి దీనికి కావలసిన బాధ్యత నాది ఏపీ ద్వారా మిలియన్ కేజీల పొగ కొనుగోలు చేసి రెండు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం పైన వర్షాలు పడ్డాయి ముందు చూపుతో అన్ని రిజర్వాయర్లకు నీళ్లు వదిలిపెట్టారు ఈ రోజు మన రాష్ట్రంలో వెయ్యి టిఎంసీ నీళ్లుంటే ఏడు వందల యాభై టిఎంసీ నీళ్లు రిజర్వాయర్లు ఫుల్ అయి కళకళలాడుతున్నాయంటే అది ఈ ప్రభుత్వం యొక్క దూర దృష్టి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా గుండ్లకమ్మ గేట్లు రిపేర్ చేపించినవే కాకుండా మళ్ళా గుండ్ల కమ్మ నీళ్లు పెట్టిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీదని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా రాబోయే సీజన్ కి ఫేజ్ వన్ పూర్తి చేసి కృష్ణా జలాలు ప్రకాశం జిల్లాకు తీసుకొచ్చే బాధ్యత వెలుగుండ పూర్తి చేసే బాధ్యత ఈ ప్రభుత్వం వైసీపీ హయాంలో ఐదేళ్లు రైతులు ఎంతో నష్టపోయారని చంద్రబాబు ధ్వజమెత్తారు ఎన్నికల ముందు అరాచక దుర్మార్గపు పాలన నడిచిందన్నారు రెండు వేల పంతొమ్మిదిలో చేసిన తప్పిదం వల్ల ప్రజల భవిష్యత్ అంధకారంలోకి వెళ్ళిందన్నారు సూపర్ సిక్స్ హామీలన్నీ అమలు చేస్తున్నామన్న సీఎం ఆగస్టు పదిహేను నుంచి స్త్రీశక్తి పథకం ద్వారా మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని స్పష్టం చేశారు మా ఎక్కడికి శక్తి ఉచిత ప్రయాణ సౌకర్యం మీ అన్న మీకు ఇస్తాడని మా ఆడబిడ్డలందరిగా మీ ఇస్తున్నా దీనివల్ల రెండు కోట్ల అరవై రెండు లక్షల మంది బాగుపడతారు కనీసం రోజుకొక్కసారి నన్ను గుర్తుపెట్టుకుంటారని అడుగుతున్నా మిమ్మల్ని మీ పెద్దలిచ్చిన ఆస్తి కంటే నేను నెలవారీగా మీకు చేసే సహాయం మూడు రిట్లవునా కాదా అమరావతి ఆడబిడ్డలను జగన్ తన మీడియాలో దారుణంగా చిత్రీకరించారని చంద్రబాబు మండిపడ్డారు జగన్ పొదిలి వచ్చిన సమయంలో మహిళలు క్షమాపణ చెప్పమని అడిగితే వారిపై దౌర్జన్యం చేశారని అన్నారు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి వ్యక్తిగత జీవితాన్ని ఒక మాజీ ఎమ్మెల్యే విమర్శిస్తే జగన్ అతడిని పరామర్శించడానికి వెళ్లారని ఆగ్రహం వ్యక్తం చేశారు జగన్ నోటికొచ్చినట్లు మాట్లాడితే చూస్తూ ఊరుకోమని చంద్రబాబు తీవ్రంగా హెచ్చరించారు రెడ్డి గౌరవ ఎమ్మెల్యే వ్యక్తిగత జీవితాన్ని విమర్శించాడు ఒక మాజీ ఎమ్మెల్యే అతను పశువా మనిషా తెలియదు నేనైతే పిలిపించి ఇంకోసారి చేయకుండా చూడండి ఏ ఆడబిడ్డైనా మన ఆడబిడ్డ ఆ ఆడబిడ్డ గౌరవాన్ని కాపాడవలసిన బాధ్యత రాజకీయ నాయకులదని గట్టిగా వార్నింగ్ ఇచ్చేవాడిని నువ్వేం చేశావు ఇంటికి వెళ్ళాడా పరామర్శించాడా మా వాళ్ళకు చెప్తే ఎండల్లోకి పోయి లేపేస్తారన్నాడు నన్ను చూసి పది మంది నేర్చుకోవాలి ఈ రోజు తను చూసి ఏమి నేర్చుకుంటున్నారు తమ్ముళ్ళు గొడ్డలి వేట్లు భూతల పంచాంగం రఫా రఫే నిన్న కూడా ఇండ్లకు పోయి మా వాళ్ళకి చెప్తే లేపేస్తారంటే నువ్వు లేపేస్తే చూడడానికి ఇక్కడ ఉండేది సిబిఎం గౌరవించా ఎంతో మంది వ్యక్తులను చూసా ఇంత మును చూసి తీవ్రవాదుల పైన పోరాడా ముఠా నాయకుల పైన పోరాడా సాక్షాత్తు ఇలాంటి నేరస్తులు రాజకీయాల ముసుగులో వస్తున్నారు ఇప్పుడు తీసి నేరస్తుల్ని నేరస్తులుగానే అని మిమ్మల్ని అడుగుతున్నా అమెరికా టారిఫ్ వల్ల ఆక్వా రైతులకు ఇబ్బందిన్న ముఖ్యమంత్రి దీనిపై చర్చించి సమస్య పరిష్కరిస్తామని భరోసా ఇచ్చారు